అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతు నేస్తం నుంచి. ఇంతకుముందు ఎపిసోడ్లో ప్రసాద్ రెడ్డి గారు ఎందుకు వ్యవసాయం దిగారు, ఆ వన్ వన్ అండ్ హాఫ్ ఏకర్లో ఉన్న ఫుడ్ ఫారెస్ట్ గురించి, ఆ మొక్కల గురించి తెలుసుకున్నాము. ఈ వన్ అండ్ హాఫ్ ఏకర్ని కూడా ప్లస్ ఇంకొక టూ ఏకర్స్ ఉంది వేరే దగ్గర. ఈ రెండు చోట్ల కూడా ఎక్కడ కూడా ప్రసాద్ రెడ్డి గారు దున్నట్ల, ఇందులో గత పది సంవత్సరాల నుంచి దున్నట్ల అయినా సరే ఎక్కడ కూడా వయ్యారిభామ నాకు కనిపించలేదు. ప్లస్ కలుపు కూడా పెద్దగా లేదు. ఈ విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రసాద్ రెడ్డి గారు.
నమస్కారం.
ఒక టూ త్రీ అవర్స్ తిరిగామండి మీ తోట మొత్తం, ఎక్కడ నాకు వయ్యారిభామ అనేది ఇప్పుడు మిగతా మనం చూసుకుంటే బయట ప్రతి ఇంటి పక్క కూడా వయ్యారిభామ కనిపిస్తుంది.
అవును.
మీ మీ దాంట్లో వయ్యారిభామ కనిపించలేదు, కలుపు కూడా అంత కనిపించలేదు. ఏం చేశారు సార్ దీన్ని?
ఫస్ట్ వయ్యారి బొమ్మ చూస్తే నాకు భయం వేసేది, ఎందుకంటే దానివల్ల మనకు అస్తమా వస్తుందని ఇతర కారణాలు.
ఓకే
అదేం చేస్తుంది అంటే ఒకసారి వచ్చిందంటే పోషక విలువలతో కూడిన కలుపుని ఎగరగొడుతుంది. దాన్ని తీయాలని ఫస్ట్ మనం ఏం చేసామంటే దున్నడం ఆపేసాం.
ఓకే
దున్నడం ఆపడం వల్ల దాదాపు కంట్రోల్కి వచ్చింది, అదొకటి అయింది.
ఓకే
తర్వాత కొన్ని అక్కడక్కడక్కడ మొలిచాయి.
ఓకే
దాన్ని ఏం చేసామంటే కవర్ల ఫస్ట్ ఒక కవర్ తీసుకోవాలి, దాన్ని మనం పీకేసి అందులో వేసుకోవాలి. ఎందుకు మనం పీకి పోయే లోపట కొన్ని వేల విత్తనాలు ఉంటాయి, ఇరవై వేల విత్తనాలు ఉంటాయి దాంట్లో.
అవును అవును అవును
అంటే మీరు పోయే ట్రావెలింగ్లో పడిపోతుంటాయి కాబట్టి ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోవాలి, అందులో వేసుకోవాలి, మూత పట్టుకోవాలి.
అవునా
అట్లా తీసుకుపోయి దూరం ఒక గుంత తీసి అందులో వేసేసేయాలి.
ఓకే
అందులో వేసిన తర్వాత ఎండిన తర్వాత తగలబెట్టి దూరం ఉండాలి. దాని గాలి కూడా మంచిది కాదు, అంటే ఆ వేడి ఎప్పుడైతే తగలబెడతామో దాన్ని కూడా మంచిది కాదు. అట్లా కంట్రోల్ చేసామన్నట్టు. తర్వాత మనం ఏం చేసామంటే ఫస్ట్ వర్షాకాలం పడంగానే తొలకరి జల్లులు పడంగానే నవధాన్యాలు జల్లేవాళ్ళం.
ఓకే
జనరల్గా ఏంటంటే భూమి మీద ఏదో ఒకటి మొలవాలి, మొలిచినప్పుడు సహజంగా ఆ విత్తనం అనేది లోపటే ఉంటుంది, మీద పడ్డది గాలి వెలుతురు జరిగి తొందరగా వస్తుంది.
ఓకే అవును
అట్లా చేసుకున్నాము. ఇది కూడా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, కలుపు దున్నకపోవడం వల్ల దాదాపుగా ఆగుతుంది.
ఓకే
మెయిన్ ముఖ్యంగా ఏంటంటే భూమిలో ఒక సహజత్వం ఉంటుంది, ఒక బ్యాక్టీరియా, అద్భుతమైన బ్యాక్టీరియా సర్వైవ్ అవుతుంటుంది. నేను ఎప్పుడైతే దున్నితే నా చేతులకించి వెళ్ళిపోతుంది, ఒకటి విత్తనం కూడా కొన్ని లక్షల విత్తనాలు చల్లినట్టు అవుతుంది.
అవును
అదొకటి గ్రహించాను నేను, దానివల్ల ఇవన్నీ చేయగలిగామన్న. దున్నకపోవడమే మెయిన్ ముఖ్య ఉద్దేశం.
దున్నకపోవడం అంటే మీరంటే చిన్న ఏరియా కాబట్టి సరిపోయింది సార్, కానీ లార్జ్ స్కేల్లో కుదురుద్ది అంటారా? పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఈ ఓకే, ఇది హార్టికల్చర్ కాబట్టి సరిపోయింది సార్. ఏదైనా మామూలుగా వెజిటబుల్స్ కానీ చిల్లీస్ కానీ కాటన్ కానీ వేస్తే దున్నకుండా కుదురుద్ది అంటారా ప్రాక్టికల్గా ఫార్మర్కి?
దానికి కొద్దిగా రేజ్డ్ బెడ్స్ చేసుకొని చేసుకోవచ్చు.
ఓకే.
అది కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. అయితే మా ఉద్దేశం ఏంటంటే నేలను దున్నకపోతే చాలా సస్టైన్ అవుతాం. అంటే ఇప్పుడు దున్నితే ట్రాక్టర్ అనుకోవచ్చు, కలుపు అనుకోవచ్చు, చాలా ఎక్స్పెన్సివ్ అవుతాయి. మనం రూపాయి ఖర్చు పెట్టకుండా చేయగలుగుతున్నాం. అదంతా ఆదా కిందికే. మనం ఏమనుకుంటాం, ప్రొడక్షన్ తీసి దాన్ని ఎన్నో రకాలుగా అంటే ఖర్చు పెట్టి ప్రొడక్షన్ తీసి దాన్ని అమ్ముకుంటే లాభం అనుకుంటాం.
ఓకే,
అసలు ఖర్చు లేకుండా కొద్దిగా వస్తే లాభమే కదా.
అవును కదా,
కంప్లీట్ వందకు వంద పర్సెంట్ లాభం వచ్చినప్పుడు నేను ఎందుకు ఖర్చు పెట్టాలి?
అవునా.
నేను ఆ బేస్లో వెళ్ళాను నేను.
వయ్యారి భామ వల్ల కలుపు సమస్యతో పాటు వేరే హెల్త్ సమస్యలు ఏమన్నాయండి పశువులకు కానీ మనుషులకు కానీ మీకు ఏమైనా ఐడియా ఉంది అది?
అంటే చాలా మంది అనేది ఏంటంటే ఒకవేళ అది తింటే లివర్ పాడవుతుంది అని అంటారు.
ఓకే
దాని గాలి వల్ల అస్తమా వస్తుంది జనాలకు, పశువులకు కూడా లివర్ పాడవుతుంది అని అంటారు.
ఓకే ఓకే. అదైతే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వయ్యారి భామ ఒక్క మొక్క ఉన్నా సరే ఒక టూ త్రీ ఇయర్స్లో దేశం మొత్తం అల్లుకుంటుంది అన్నట్టు అనిపించింది. అంత స్ప్రెడ్ అవుద్దాం వయ్యారి భామ.
అవును అవును
ఎందుకంటే మనం ఎక్కడ ఇళ్ళ ఇళ్ళ దగ్గర చూసినా బీళ్ళలో చూసినా సరే కొన్ని పొలాలు వదిలేస్తారు పాపం. హార్టికల్చర్ తోట చూస్తే చివరిగా మనం వెళ్ళి చూస్తే ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత వయ్యారి భామ తోట అన్నట్టు అనిపిస్తుంది.
అవును అవును అవును
కానీ అలాంటిది మీరు చాలా బాగా కంట్రోల్ చేశారు సార్.
అవును. మీరు అన్నట్టు వయ్యారిభామ మొత్తం విజృంభించింది అనుకోండి, ఎప్పుడైతే ఈ సహజ సిద్ధంగా ఔషధ మూలికలు వచ్చి పోషక విలువలతో కూడిన మనం ఏదైతే ఆహారం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అది మిస్ అవుతాం.
మరి మిస్ అయినప్పుడు మరి గట్టిగా ఉండాలి కదా మనం.
ఉండాలి ఉండాలి. ఇప్పుడు నా లక్ష్యం ఉంది. ఇప్పుడు నేనేమంటానంటే ఇండివిజువాలిటీ ఇంపార్టెంట్. ఇప్పుడు నేనున్నాను, నేనే బాగా చేసుకోవాలి వయ్యారి భామలే, నా దృఢ సంకల్పంతో నేను చేశాను కదా, మీరు చూస్తున్నారు సహజ సిద్ధంగా. అంటే ఎవరు వాళ్ళు వాళ్ళు కంకణం కట్టుకున్నారు అనుకోండి.
ఎనీవే వయ్యారి భామ అనేది చాలా డేంజర్ కాబట్టి ఎవరి పరిధిలో వాళ్ళు వయ్యారి భామ నిర్మూలించుకుంటేనే అవుద్ది.
అవును.
అది ఎలా అయినా గవర్నమెంట్ పెట్టనివ్వండి, రైతు కంకణం కట్టుకునివ్వండి, లేకపోతే ఇండి ఇండివిజువల్గా గృహిణులు కూడా అది ఇళ్ల దగ్గర కూడా ఉంటున్నాయి కాబట్టి తప్పనిసరిగా వయ్యారి భామని కంట్రోల్ చేయకపోతే మాత్రం భవిష్యత్తులో మాత్రం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి వయ్యారి భామని మీకున్న ఒక పరిధిలో మీరు కంట్రోల్ చేయగలరని ఆశిస్తున్నాము. మంచి మంచి ఐడియా చెప్పారు రెడ్డి గారు.
ఓకే, నమస్తే.
నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.